మమ్మీ వాళ్ళు ఏం చేస్తున్నావు?
ఇలా matan kura చేస్తున్నా. ఇప్పుడు సింపుల్గా చేస్తా. ఇది ఎవరైనా చేసుకోవచ్చు, ఎక్కువ మసాలా లేకుండా చేస్తా. ఇది సింపుల్గా ఎలా చేస్తానో చూస్తున్నాం.
ఓకే.
ఇది మంచిగా కడుక్కొచ్చిన, ఉప్పు వేసి కూడా కడిగి నీట్గా కడుక్కొని వచ్చిన. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుందాము. ఈ కుక్కర్ వేసుకుందాం. ఇప్పుడు ఇది కేజీ మటన్ ఉన్నది. ఉప్పు వేసుకుందాం, కొంచెము కొంచెం పసుపు వేసుకుందాం ఇలా. ఇక ఉప్పు పసుపు వేసినా కదా, మంచిగా కలుపుకుందాము. ఉప్పు ఈ పసుపు అంతా మటన్ పట్టిస్తాం.
సో సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు అన్నట్టు చేస్తావా ఇక?
సింపుల్గా చేస్తాం, ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్గా బ్యాచిలర్స్ అయినా చేసుకోవచ్చు, ఫ్యామిలీ అయినా చేసుకోవచ్చు. ఇక మా ఉప్పు పసుపు మంచిగా పట్టించిన దీనికి. ఇప్పుడు మూత పెట్టుకొని పొయ్యి మీద పెట్టుకుందాం. ఇక ఉప్పు పసుపు మంచిగా కలిపిన కదా, ఇక దీనికి వాటర్ గిట్ట ఏం పోయదు, దీంట్లో ఉన్న వాటర్ ఉంటుంది కదా, ఈ వాటర్ మస్తు అవుతుంది. ఇక మూత పెట్టి ఒక 2 విజిలు వచ్చిన దగ్గర పెట్టుకోవాలి. ఒక 2 విజిలు వచ్చిన దగ్గర పెట్టుకుందాం. ఇక ఇది మటన్ విజిల్ వచ్చే వరకు, ఈ కుక్కర్ 2 విజిల్ వచ్చే వరకు మనం ఇప్పుడు ఇక కొబ్బరి, జీడిపప్పు, ఇక గసాలు ఇవి పేస్ట్ చేసుకుందాము. కొబ్బరి వేసుకుందాం. ఇక జీడిపప్పు కూడా ఇంట్లో వేసుకుందాం. కొన్ని గసాలు వేసుకుందాం. ఇప్పుడు పేస్ట్ చేసుకొని వస్తుంది. ఇక సన్న పేస్ట్ చేసుకొచ్చిన ఈ పక్కకి వెళ్దాం. ఇప్పుడు 2 విజిల్ వచ్చినాయి. ఇది తీసి కింద పెట్టుకుందాం. ఇక ఇప్పుడు ఇక గిన్నె పెట్టుకున్నాం కదా, ఇది తాలిపేసుకుందాము. నూనె వస్తున్నాయి. ఇప్పుడు ఇక పచ్చిమిరపకాయలు వేసుకుందాము. సన్నం ఇట్లా చీలికలు చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడే ఇలా ఉల్లిగడ్డలు వేసుకుందాము.
ఉల్లిగడ్డలు మంచిగా మగ్గాలి ఇలా నూనెలో. ఇలా కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకుంటే జల్దీ మగ్గుతాయి మంచిగా. కొంచెం అంత వేసుకోవాలి. మళ్ళీ మటన్ వేసిర్రు, ఉల్లిగడ్డలు వేసిర్రు, ఉప్పు ఎక్కువైంది అగరు. మనకు ఆ మటన్లకు పట్టేంత ఉప్పులనే ఇవన్నిట్లలో కొంచెం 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 వేసుకుంటూ పోవాలి. మళ్ళీ అడుగుతారు కామెంట్లలో, మటన్ వేసి ఉడకబెట్టిర్రు, ఉల్లిగడ్డలు వేసిర్రు, మళ్ళీ కారం గిట్ట వేసినాక మళ్ళీ వేసిర్రు, ఉప్పు ఎక్కువ అవుతుంది అని. అలా ఏం లేదు, ఇలా మటన్కి పట్టేంత కారమే ఉప్పే నేను వేస్తాను. మళ్ళీ అన్నిట్లలో కొంచెం కొంచెం పట్టినంత వేస్తాయి. ఉల్లిగడ్డలు మంచిగా మగ్గాలి. ఇక ఉల్లిగడ్డలు మిరపకాయలు మంచిగా ఎర్రగా మగ్గినాయి చూడు, ఇట్లా ఎర్రగా మగ్గాలి. ఇక అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాం. ఇలా అల్లం ఎల్లిగడ్డ కూడా మంచిగా ఇట్లా కలుపుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ వేసినాక టమాటాలు ఇట్లా సన్నం తరుక్కోవాలి. ఎంత చిన్నగా తరుక్కుంటే అంత మంచిగా మగ్గుతాయి. ఉల్లిపాయలు కూడా అట్లా సన్నమే తరుక్కోవాలి. ఉల్లిగడ్డ మిరపకాయలు కానీ ఏవి కానీ సన్నం సన్నం తరుక్కుంటేనే మంచిగా అవుతాయి. ఆ నూనెలో జల్దీ మగ్గుతాయి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాము, తొందరగా మగ్గుతాయి అన్నట్లు. ఎంత సన్నం తరుక్కుంటే అంత తొందరగా మగ్గుతాయి. పుదీనా కూడా ఇలానే వేస్తా టమాటాలలో. కొంచెం పసుపు వేస్తున్నా, ఇక కొంచెం అంత. ఇప్పుడు ఇక ఈ ఉప్పు వేసినా కదా, ఇక సరిపోతుంది. ఆ మటన్కు పట్టేంత ఉప్పు ఇది అంతా. ఇలానే ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇది నూనెలో మంచిగా మగ్గాలి ఇవన్నీ. ఇక తగినంత కారం ఇస్తున్నా. ఇప్పుడు ఇక కొబ్బరి జీడిపప్పు గసాలు పేస్ట్ చేసుకున్నాం కదా, ఇది కూడా వేస్తా ఇప్పుడు ఇందులోనే. ఇక మంచిగా ఈ ఆయిల్లోనే ఇది కూడా ఉడకాలి, మంచిగా మగ్గాలి. ఈ కారపొడి కొబ్బరి ఇదంతా మగ్గాలి. ఇప్పుడు వాటర్ గిటర్ ఏం పోసుకోవద్దు, ఇలా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఒక 2 నిమిషాలు ఇట్లా 2-3 నిమిషాలు ఇట్లా మగ్గించుకోవాలి. ఇక అన్ని నూనెలో వేసుకొని మగ్గించుకోవాలి. మసాలా, ధనియాల పొడి, కారము, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ అన్నీ ఇలా ఓ 2-3 నిమిషాలు ఇట్లా మగ్గించుకున్నాక మటన్ వేసుకోవాలి. ఇక మంచిగా 2-3 నిమిషాలు మగ్గించుకోవాలని కదా, 2-3 నిమిషాలు అయింది, మంచిగా మగ్గింది. ఇప్పుడు ఇలా మటన్ వేసుకుందాం. ఇక అవే వాటర్ ఇట్లా నీళ్ళు ఊరినాయి చూడు, వాటర్ పోయలే నేను.
ఇలా మటన్ వేసుకున్నాక మంచిగా కలుపుకోవాలి. ఈ కారం ఈ మసాలాలు అంతా మటన్ పట్టిన దగ్గర మంచిగా ఇట్లా కలుపుకొని సన్నటి మంట మీద ఉడికించుకోవాలి. సన్నటి మంట మీద 10 నిమిషాలు ఉడికించుకున్నామంటే కూర రెడీ. ఎంతసేపు పట్టదు. మనం వెంటనే నీళ్ళు పోసి ఉప్పు కారం వేసి నీళ్ళు పోస్తారు కదా, పీస్ సప్పసప్పగా ఉంటుంది. ఇలా ఉప్పు పసుపు వేసి ఇట్లా ఉడకబెట్టి వాటర్ పోయకుండా ఇట్లా ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టి ఇట్లా చేసుకోవాలి. చాలా మంచిగా అవుతుంది. పీసు కూడా మస్తు టేస్ట్ ఉంటుంది. ఉప్పు కారం మంచిగా పడుతుంది. ఇప్పుడు కారం ఉప్పు చూసుకుందాము. పడితే వేసుకుందాం, మళ్ళీ లేదు చూసుకోవాలి, చూసుకుందాం. కరెక్ట్ సరిపోయింది, ఉప్పు పట్టదు కారం పట్టదు. 10 నిమిషాలు ఉడికించుకుందాం సన్నటి మంట మీద. ఇక 10 నిమిషాలు ఉడకాలన్నా కదా, 10 నిమిషాలు అయ్యింది. మంచిగా ఒకసారి ఇట్లా కలుపుకుందాము. ఇక వాటర్ పోసుకోవాలని మీకు కావాల్సే పోసుకోవాలి. నేను వాటరే పోయలేను చూడు, మటన్లో వచ్చిన వాటరే. ఇక మటన్ కూడా ఉడికిందా చూద్దాం. 2 విజిలకు ఉడకదు అంటారు కదా, 2 విజిలు ఉడకబెట్టి ఇక నూనెలో వేసిన 10 నిమిషాలు మంచిగా ఉడికింది. ఇక కాలుతున్నది, మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఉడికిపోయింది కదా, కొత్తిమీర వేసుకుందాం లాస్ట్. ఇక కొత్తిమీర లాస్ట్కి కొత్తిమీర వేసుకున్నాం కదా, ఇక స్టవ్ బంద్ చేసుకుందాము.
సో చూసిర్రు కదండి, mutton curry అయితే రెడీ అయిపోయింది సింపుల్గా.
సింపుల్గా సూపర్ సూపర్ curry ఇలా చేసుకోవాలి. ఎక్కువ మసాలా లేకుండా ఇలా చేసుకోవాలి, తొందరగా అయిపోతుంది. ఇంకా గ్రేవీ మీరు కావాలంటే వాటర్ పోసుకోవచ్చు, నాకు ఇదే సరిపోతుంది, అందుకే నేను వాటర్ పోయలేను. ఇక మటన్ కడుగుతాం కదా, కడిగినప్పుడు అది వ్యర్థాలు కదా, నీళ్ళు బాగా నీళ్ళు గుంజుతుంది మటన్. ఇక మనం ఉడకబెట్టే వరకు నీళ్ళు అన్నీ ఉడతాయి కదా, ఆ వాటరే మస్తు అయినాయి. నేను వాటర్ పోయలేను మళ్ళీ. ఇలా అవుతుంది.
సో గ్రేవీ ఇంకొంచెం పలసగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం నీళ్ళు పోసుకోవచ్చు.
సూపర్ సూపర్. వాటర్ పోసుకోండి. వద్దనుకున్న వాళ్ళు ఉంటే వద్దనుకుంటే ఇట్లనే ఉండాలనుకుంటే ఇట్లా చేసుకోండి. సామాన్యంగా ఇట్లా చేసుకుంటే ఇంకా టేస్ట్, వాటర్ పోస్తే కొంచెం మళ్ళీ ఇది అవుతుంది, కానీ ఇలా చేసుకుంటేనే బాగా.
సో చూడండి, ఎమ్మి ఎమ్మిగా జొన్న రొట్టెలకు కానీ చపాతి, పూరి దేనికన్నా కానీ ఎక్సలెంట్ ఉంటుంది.
సూపర్ సూపర్గా ఉంటుంది. మీ కనుక నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, వెంటనే పోయి నేను చేసినట్లు చేసుకొని తిని చూసి నాకు కామెంట్లలో పెట్టు. ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. దీని టైం కూడా పట్టదు. Super super mutton. కొంతమంది అంటారు అబ్బా మటన్ ఉండాలి తలకాయ నొప్పి అంటారు. ఏం లేదు, ఈజీగా కడిగి ఉప్పు పసుపు వేసి కుక్కర్లో పెట్టేసి ఉల్లిగడ్డలు అవన్నీ నూనె మంచిగా గోలినాక వేసుకుంటే అయిపోయాయి.
సో చూసిరు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.